మిత్రులందరకు శుభ సాయంకాలం. శుభరాత్రి కథలు లేదా మనల్ని మనమే మలుచుకునే మహత్తర కథలు 36వ భాగానికి మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు కథ పేరు సాధనం. వేమన వంటి మహానుభావుడు చెప్పిన మంచి పద్యంలో ఒక పాదం మీకు గుర్తుండే ఉంటుంది. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని. మరి ఆ సాధనం ఏమిటో, దాని కథ ఏమిటో చూద్దాము. మరి ఒకానొకప్పుడు ఒక నగరంలోని ఇరుకైన వీధుల మధ్య పాత తాళాలు బాగు చేసే ఒక దుకాణం ఉండేది. అక్కడి నుంచి తాళం కప్పలు, తాళాలు కొనేందుకు జనం వచ్చేవారు. కొన్నిసార్లు తాళాలు పోగొట్టుకున్న వాళ్ళు నకిలీ తాళాలను కూడా అక్కడే చేయించుకునేవారు. దుకాణం తాళాలు పగలగొట్టడానికి అప్పుడప్పుడు ఉపయోగించే భారీ సుత్తి కూడా అక్కడ ఉండేది. చిటికలో ఎంతటి బలమైన తాళాలనైనా తెరవగలిగే ఈ చిన్ని తాళాల్లో ఏముంది? నేను మాత్రం ఆ తాళం కప్ప మీద చాలా దెబ్బలు వేయాల్సి ఉంటుంది. ఆ దెబ్బతో వెంటనే ఆ తాళం కప్ప తెరుచుకుంటుంది అని సుత్తి తరచుగా ఆశ్చర్యపోయేది. ఓ రోజు తన ఉత్సాహం ఆపుకోలేక దుకాణం మూసేశాక సుత్తి ఓ చిన్న తాళం చెవిని అడిగాడు. అక్క, ఇంత బలంగా ఉన్న నేనే తెరవలేని మొండి తాళం కప్పలను తెరిచే శక్తి నీలో ఏముందో చెప్పు అని అడిగాడు. దానికి ఆ చిరు తాళం ఇలా చెప్పింది చిరునవ్వుతో, నిజానికి మీరు తాళాలు తెరవడం కోసం వాటిని కొట్టడానికి బలప్రయోగం చేస్తారు. ఆ క్రమంలో వాటిని పగలగొట్టేస్తారు కూడా. కానీ నేను ఎప్పుడూ తాళాన్ని గాయపరచను. దాని లోపల నా స్థానాన్ని ఏర్పరచుకోవడం ద్వారా నేను దాని హృదయాన్ని తాకుతాను. ఆ తర్వాత తెరవమని ప్రార్థిస్తాను. అంతే, అది వెంటనే తెరుచుకుంటుంది అని చెప్పింది తాళం చెవి. చూసారా మిత్రులారా, మనిషి జీవితంలో కూడా అదే జరుగుతుంది. మనం నిజంగా ఎవరినైనా గెలవాలి అంటే వారిని సొంతం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి యొక్క హృదయంలోకి మనం ప్రవేశించగలం. ఎవరితోనైనా బలవంతంగా పనిచేయించడం సాధ్యమే, కానీ ఆ విధంగా మనం తాళాన్ని తెరవం, బదులుగా దాన్ని పగలగొట్టేస్తాం. అంటే మనం ఆ వ్యక్తి యొక్క ప్రయోజనత్వాన్ని, సహజమైన ప్రతిభని నాశనం చేస్తున్నాం అన్నమాట. అందుచేత ప్రేమతో ఒకరి హృదయాన్ని గెలుచుకోవడం ద్వారా మనం వారిని ఎప్పటికీ మన స్నేహితునిగా చేసుకోగలం, చేసుకుంటాం కూడా. వారి యొక్క ఉపయోగాన్ని, సమర్థతని ఈ సమాజానికి పనికి వచ్చేలా ఎన్నో రెట్లు మనం పెంచగలం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటో తెలుసా? బలంతో సాధించగలిగినవన్నీ కూడా ప్రేమతో కూడా సాధించవచ్చు. కానీ ప్రేమతో సాధించగలిగినవన్నీ మాత్రం బలంతో సాధించలేము అని. చిన్నదైనా చాలా బాగుంది కదా ఈ కథ. కాబట్టి ఎవరి పట్లనైనా సరే మనం బలవంతంగా వారిని గెలుచుకోవడం కంటే ప్రేమతో గెలుచుకోవడం అనేటువంటిది ఎంతో గొప్పది. కాబట్టి ప్రతి మనిషికి కూడా ఎదుటి మనిషిని గెలిచే సాధనం ఏమిటనుకుంటున్నారు? ప్రేమే కదా. ఈ చిన్ని కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభరాత్రి. స్వస్తి.